కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే నిలబెట్టుకుందని ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో రైతు రుణమాఫీ నిధులు విడుదల కార్యక్రమంలో భాగంగా రైతు వేషధారణతో ట్రాక్టర్ నడుపుతూ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
రైతు రుణమాఫీ సమయానికి చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి.
ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా గత ప్రభుత్వ కాలంలో అనిశ్చితమైనటువంటి పాలన, అవగాహన లేనటువంటి పాలన, అవినీతి పాలన, యూపీఏ ప్రభుత్వం దేశం మొత్తానికి కలిపి 70,000 కోట్లు రుణమాఫీ జరిగింది. దాని తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు తలపెట్టిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా ప్రకాష్ గారు ఎస్ఎల్బిసి ఈరోజు ఉదయం కూడా మాట్లాడారు. వారి యొక్క ఈ కార్యక్రమంలో ఒక్క ప్రతి పైసా కూడా రైతు చేతిలోకి పోవాలి. మీరు పాత బ్యాంకులో వేరే అకౌంట్లోకి మార్చేటటువంటి అవకాశం.
ఇచ్చారు మీరు, చాలా ధన్యవాదాలు సార్ మీకు.
ఎంతమంది పిల్లలు సీతారాం?
నాకు ఇద్దరు పాపలు సార్.
ఏం చదివిస్తున్నారు?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఒక పాప, ఒక పాప 10th sir.
బాగా చదివించు.
సార్
వ్యవసాయం.
రైతాంగానికి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఎంతో చాలా కఠినంగా, ఎంత లోటు బడ్జెట్లో ఉన్నా ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవటం చాలా హర్షం. రైతులందరూ దీన్ని చాలా పండగ వాతావరణంగా సృష్టించి తీసుకుంటున్నారు. ఈరోజు 12,935 మందికి ఈరోజు ఏకకాలంగా ఏక టైంలోనే అందరికీ లక్షలోపు లక్ష రుణమాఫీ అందరికీ చేసిండ్రు. వీటిని 3 దఫాలలో ఇంకొక 1.5 లక్షలు ఒక టైంలో, 2 లక్షల రూపాయలు ఒక టైంలో పెట్టి మొత్తం ఆగస్టు 15 లోపు ఇచ్చిన మాట ప్రకారం మనం తిప్పకుండా మొత్తం రైతుకి ఇవ్వాలని నిర్ణయించారు. ఇందులో భాగంగానే ఈరోజు 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ అంతా అయిపోయింది. అలాగే 2 దఫాలు కూడా ఆగస్టు 15 లోపు అయిపోతాయని ముఖ్యమంత్రి గారు వివరించారు. అలాగే రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే అన్ని వ్యవస్థలు వ్యాపార సంస్థలు బాగుంటాయని అనుకుని కాంగ్రెస్ పార్టీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ నిర్ణయాన్ని ఎక్కడైతే వరంగల్లో ఈ కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి ఈరోజు నాంది పలికి ఇచ్చినందుకు ప్రత్యేక మా మిర్యాలగూడ ప్రజల తరఫున, రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు ఆ రోజు అయితే రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చినందున ఈరోజు వాళ్ళందరికీ మేము రైతులతో సహా వాళ్ళందరికీ పాలాభిషేకం చేసి ఈ యొక్క రుణాన్ని ఉంచుకోకుండా వాళ్ళందరికీ హర్షద్వారాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఇంతకన్నా మెరుగ్గా పరిపాలన ఉంటుంది. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి జిమ్ముకులకో ఎవరి చేతులకో ఎవరో ఏదో అంటున్నారని మటుకు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏది ఏమైనా అక్కడ రాహుల్ గాంధీ గారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ నేను ఉన్నా అందరూ కలిసి పనిచేస్తాం, అందరూ కలిసే మనిషి ముందుకు వెళ్తాం తప్ప ఎవరో ఏదో చెప్పారని మటుకు ఏ ఊహానాలు కూడా దగ్గర తీసుకోవద్దు, పట్టించుకోవద్దని కూడా మీ అందరికీ సభాముఖంగా ఈరోజు తెలియపరుస్తున్నా. జై కాంగ్రెస్!
కూడా చాలా పర్వదినం, ఎంతో ఆనందోత్సవాలతో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మిర్యాలగూడ నియోజకవర్గం నుండి నలుమూలల నుండి వచ్చి ఈరోజు హర్షాతిరేకాలు వ్యక్తం చేయడం జరిగింది. గత ప్రభుత్వం మిగులు బడ్జెట్ ఉన్న ప్రభుత్వం స్టార్ట్ అయిన ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పులు చేసి కూడా రైతులకు ఇచ్చిన 1,00,000 రూపాయల రుణమాఫీని నెరవేర్చుకోలేక వారు ఇచ్చిన 1,00,000 రూపాయల రుణమాఫీలో అప్పుడు 25,000, అప్పుడు 25,000, 50,000కి ఇచ్చేసే వాటికి వడ్డీ కూడా సరిపోని పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. అటువంటి రైతులు, కష్టకాలంలో ఉన్న రైతులను ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చి 6 గ్యారంటీలతోటి ప్రభుత్వంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మీరు ఏమి చేయలేరు, మీరొట్టి మాటల ప్రభుత్వము, చేతగాని ప్రభుత్వం అని చెప్పిన ప్రతిపక్షాలకు చెప్పుతో కొట్టిన విధంగా 6 గ్యారంటీలు అమలు చేస్తూ ఈరోజు 2 లక్షల రుణమాఫీలో భాగంగా లక్ష ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీని చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. గత ప్రభుత్వంలో ఎంతో ఆశతోటి మనందరం కూడా తెలంగాణ సాధించుకున్న తెలంగాణలో ఉద్యోగులకు